హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా ఈరోజు రీడింగ్ అయితే చాలా కేర్ఫుల్గా చూడండి. ఈరోజు ఫుల్ మూన్ కదా, అది కూడా గ్రహణంతో కూడిన ఫుల్ మూన్. సో మీకు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. మీ ఎనర్జీ స్ట్రాంగ్గా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న సక్సెస్ఫుల్ లైఫ్ని అయితే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. మీరు ఏది కోరుకుంటున్నారో అవన్నీ కూడా యూనివర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్లే ముందు అందరికీ కూడా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్న వారందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే కమ్యూనిటీ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు వెళ్ళి అక్కడ జాయిన్ అయితే నేను లైవ్కి వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఏదైనా రీడింగ్స్ మీకు పెట్టంగానే, వీడియో అప్లోడ్ చేయంగానే కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. సో మీరు జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు హాయ్ మెసేజ్ పెడితే డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. సో మీరు కాల్స్ అయితే చేయాల్సిన అవసరం లేదు, మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలు, మీకు డీటెయిల్స్ వస్తాయి. డీటెయిల్స్ మీకు ఇంట్రెస్ట్ అయితే మీరు అప్పుడు ఫర్దర్గా మీరు మూవ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది అనేది చూద్దాం. మీరు ఖచ్చితంగా మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ మీకు ఏది కావాలో, ఏ టైంలో ఏది ఇవ్వాలి అనుకుంటుందో అన్నీ కూడా రీడింగ్లో చూపించడం అయితే జరుగుతుంది. సో యూనివర్స్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అన్నిటినీ ఖచ్చితంగా మీరు ఫాలో అయితే మీ లైఫ్లో ఒక మంచి మిరాకిల్ చేంజెస్ అని వండర్స్ చూడొచ్చండి. సో రీడింగ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe, gratitude, gratitude. So new లైఫ్కి ఏదో welcome చెప్పబోతున్నారు. సో ఇక్కడైతే ఆల్రెడీ వచ్చేసిందండి ఆన్ సెట్. మీరు ఒక మంచి ఫీల్తో మీ న్యూ లైఫ్కి welcome చెప్పబోతున్నారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ హ్యాపీనెస్ అయితే మీలో కనిపిస్తుంది, మీ లైఫ్లోకి వస్తుంది. మీరు కోరుకున్న హ్యాపీనెస్, మీరు ఏదైతే welcome చెప్పాలి, నాకు పలానా హ్యాపీనెస్ కావాలి, నా లైఫ్లో ఇలాంటి చేంజెస్ కావాలి అని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లో రాబోతుంది, యూనివర్స్ అయితే ఇవ్వబోతుంది అని అయితే రీడింగ్లో తెలుస్తుందండి. అయితే కొంతవరకు మీరు ఎలా ఉన్నారంటే బ్లాక్డ్ సిచ్యువేషన్స్లో ఉన్నారంట. అంటే ఏది చేద్దామన్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ముందుకు వెళ్ళనివ్వట్లేదు. ప్రతి దాంట్లోనూ కూడా మిమ్మల్ని స్ట్రక్ ఎనర్జీస్లో స్ట్రక్ చేసి ఉన్నాయి, బ్లాక్ అయిపోయి ఉన్నారు. ఎలా మేము ఈ బ్లాకేజెస్ నుంచి బయటపడాలి, ఎలా ఈ డెసిషన్స్ మేకింగ్ కానీ, లేకపోతే మేము మంచిగా మేము విజయాలు పొందాలంటే మేము ఎలా వెళ్ళాలి, సక్సెస్ని పొందాలంటే ఎలా వెళ్ళాలి అని అయితే మీరు చాలా చాలా ట్రై చేస్తున్నారు అండ్ ఆలోచిస్తున్నారు. సో దాని నుంచి ఎలా బయటపడే సిచ్యువేషన్స్ యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది అనేది కూడా తెలుస్తుందండి. సో డిఫెన్స్ చేసుకోగలుగుతారంట. అంటే మిమ్మల్ని మీరు ప్రతి విషయంలోనూ కూడా డిఫెన్స్ అంటే ఏదైతే మీకు ఎదురు దెబ్బలు తగులుతాయి అనుకుంటున్నారో, లేకపోతే ఎక్కడైతే బ్లాక్ అయిపోయి ఉన్నామో అనుకుంటున్నారో, ఏదైతే మా లైఫ్లో చేంజ్ అసలు జరగట్లేదు, అసలు ఎప్పుడు ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటున్నాం, ఎట్లా అయితే ఉంటున్నామో అట్లా ఉంటున్నాం అని ఎవరైతే అనుకుంటున్నారో అట్లాంటివన్నిటికీ కూడా మీరు బయటపడే ఛాన్సెస్ మీకు చక్కగా దొరుకుతాయి. అండ్ ఆ దిశగా ఆ వైపు నుంచి మీరు స్టెప్స్ అయితే వేయగలుగుతారు అని చెప్తుందండి యూనివర్స్. అంటే ఏ ప్రాబ్లం వచ్చినా డిఫెన్స్ చేసుకోగలిగిన కేపబిలిటీ మీకు ఉంటుంది. మీలో ఒక ఎలా అంటే ఒక స్పోర్టివ్గా, అంటే ఒక మంచి వేలో మీరు తెలివితేటలతో ఆలోచించడం కానీ, డెసిషన్స్ తీసుకోవడంలో కానీ, లేకపోతే మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడంలో కానీ మంచిగా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోగలుగుతారు. అండ్ ఏదైనా ఒక ఆపద వస్తుంది, లేకపోతే ఎవరి వల్లనైనా మనకి ఇబ్బంది జరుగుతుంది అనే సిచ్యువేషన్ని మీరు ముందుగానే క్యాల్కులేట్ చేసుకోగలుగుతారు. దాన్ని ఎదుర్కొనే సామర్థ్యము, శక్తి సామర్థ్యాలు మీలో ఉండబోతున్నాయి అనేది, అలాంటివి మీలో డెవలప్ అవ్వబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో యూనివర్స్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రతిదీ కూడా మీరు ఫాలో అయితే మీ లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. అండ్ బ్యాలెన్స్ చేసుకోగలుగుతారంట. అంటే అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, అండ్ జాబ్ పర్పస్ లేదా లైఫ్ స్టైల్ చేంజెస్, లేకపోతే ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏదైనా కూడా నేను ముందే చెప్పాను. మీకు ఒక మంచి మీ డ్రీమ్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో మా లైఫ్లో సంతోషకరమైన డేస్ కావాలి, మా లైఫ్లో శుభాలు జరగాలని ఏదైతే కోరుకుంటున్నారో దానికి welcome చెప్పబోతున్నారు. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బ్లాక్ అయి ఉన్నారు. ఆ బ్లాక్ నుంచి మీరు మిమ్మల్ని మీరు డిఫెన్స్ చేసుకోవడానికి బయటకు వస్తారు. వచ్చినప్పుడు దేన్నైనా తట్టుకోగలుగుతారు. అండ్ తట్టుకోవడమే కాదు, అండ్ ఒక మీరు ఏదైతే లైఫ్ని కోరుకుంటున్నారో ఆ లైఫ్ కోసం అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఎక్కడ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, లేకపోతే ఒక ఎమోషనల్ కనెక్ట్ అయిపోవడం, లేకపోతే ఫైనాన్షియల్గా వీక్ అయిపోవడం, ఇట్లాంటివి కాకుండా ప్రతి దాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఎవరితోనైనా ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు కానీ, ఏదైనా విషయంలో కానీ అన్నిట్లోనూ కూడా ఒక మంచి బ్యాలెన్స్ అనేది మీరు మెయింటైన్ చేయగలుగుతారు. అదే మీ యొక్క విజయ రహస్యంగా ఉంటుంది. అంటే ఎవరిని నొప్పించరు, ఎక్కడా కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోరు. అట్లాంటి ఒక మంచి లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయబోతున్నారు మీరు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మెచ్యూర్డ్ పీపుల్ ఎలా అయితే, అంటే ఒక తెలివైన వ్యక్తి ఎలా అయితే ప్రతి డెసిషన్లోనూ ఉంటారో అలాగా మెచ్యూర్డ్గా మీరు ఆలోచించడం అండ్ మీ లైఫ్ని, మీ లైఫ్ స్టైల్ని మీరు మెచ్యూర్డ్గా దారి వేసుకోవటం అనేది జరుగుతుంది. అది కూడా ఎలా ఉంటుందంటే ఒక హ్యాపీ మూమెంట్ అనేది ఉంటుంది. మీకు అర్థమవుతుంది, ఓకే నా లైఫ్లో ఈ చేంజెస్ వస్తున్నాయి అనేది, నేను ఇలా మారటం వల్ల, నేను ఇలా డెసిషన్స్ తీసుకోవడం వల్ల నా లైఫ్లో ఇలాంటి చేంజ్ ప్రారంభమైంది అనేది మీరు గుర్తించగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ప్రతి విషయంలోనూ కూడా ముందు చూపుతో వ్యవహరించగలుగుతారు. అది ఇన్ కేస్ రిలేషన్షిప్ వైజ్ అయినా కూడా మీ రిలేషన్షిప్ ఎలా కావాలి అని కోరుకుంటున్నారో, ఎట్లా మీరు డెసిషన్స్ తీసుకుంటున్నారు, మీరు ఎలా థర్డ్ పార్టీని అపోజ్ చేయగలుగుతున్నారో, ఎలా ప్రతి దాన్ని కూడా మీకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటున్నారో, ఎలా మిమ్మల్ని మీరు డిఫెన్స్ చేసుకోగలుగుతున్నారో, అలాగే ప్రతి డెసిషన్స్ విషయంలో బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళగలుగుతారు. అట్ the same time మీకు అనుకూలమైన సిచ్యువేషన్ మీరు బ్యాలెన్స్ ఎప్పుడైతే మొదలు పెట్టారో, ఎప్పుడైతే మీ సిచ్యువేషన్స్ కూడా మీకు అనుకూలంగా మారుతాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే డేరింగ్ అండ్ ప్రతిదీ కూడా నేను చెప్పాను కదా, మీరు డెసిషన్స్ మేకింగ్లో బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. అండ్ ఇంకొక స్టెప్ కూడా ముందుకు వేస్తారంట, డేరింగ్ డెసిషన్స్ తీసుకోగలుగుతారు. అది కూడా ఎలా ఉంటుందంటే అందరి చూపు మీ వైపుకి ఆకర్షించేలాగా, అంటే మీ ఆలోచన విధానం అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, జాబ్ రిలేటెడ్గా అయినా, బిజినెస్ రిలేటెడ్గా అయినా ఎలా ఉంటుందంటే అందరి చూపుని కూడా మీ వైపుకి ఆకర్షించుకునే విధంగా మీ డెసిషన్ మేకింగ్ అనేది ఉంటుంది. అది మీకు ఒక రకమైన ఎలా అంటే స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ని అయితే ఇస్తుందంట. ఓకే, నేను ఇన్నాళ్ళు ఒక బ్లాక్డ్ ఎనర్జీలో ఉన్నాను, నేను ఒక సర్కిల్లో నేనే ఉండిపోయాను, నన్ను నేను బ్లేమ్ చేసుకుంటూ నేను దేనికి పనికిరాను. కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు అనిపించేదంట, నేను దేనికి పనికిరాను, అందరూ నాకంటే ముందు వెళ్ళిపోతున్నారు, ప్రతి వాళ్ళు అన్నిటినీ కూడా అచీవ్ అవుతున్నారు, వాళ్ళ లైఫ్లో ఒక సక్సెస్ని చూస్తున్నారు, రిలేషన్షిప్ వైజ్ వాళ్ళు మంచిగా అన్ని రిలేషన్స్ని పొందుతున్నారు, నాకు ఏది లేదు అని మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకునే డేస్ కూడా ఉన్నాయి. దాని నుంచి ఇప్పుడు మిమ్మల్ని మీరు ఓకే, నేను కూడా మంచిగా డెసిషన్స్ తీసుకోగలుగుతున్నాను, నేను కూడా మంచిగా మంచి దారి వైపు వెళ్ళగలుగుతున్నాను, ప్రతి నిర్ణయాన్ని కూడా నేను మంచిగా అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతున్నాను అనే స్టేజ్కి మీరు వెళ్ళగలుగుతున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఎదుర్కోవటానికి మీలో ఒక ధైర్యం, ఒక సత్తా వస్తుందంట. అంటే ఇక్కడ ఎలా స్టార్ట్ అయిందంటే మీరు చిన్నగా మీ నుంచి మీలో ధైర్యాన్ని నింపుకోగలుగుతారు, మంచి డెసిషన్స్ తీసుకుంటారు అండ్ మీ లైఫ్ని ఒక మలుచుకోవడంలో ప్రతి విషయంలో డేరింగ్గా ఉండగలుగుతారు. అండ్ మీకేది హ్యాపీనెస్ ఇస్తుందో దాన్ని ఎంతో చక్కగా ఎవరిని నొప్పించకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకుండా ఒక మంచి వేలో వెళ్తారు. ఎలాంటి ఛాలెంజెస్నైనా కూడా ఫేస్ చేయడానికి రెడీగా ఉంటారు. నాకు ఏదైనా ఓకే, నేను ఎలాంటిదైనా నాలో స్ట్రెంగ్త్ ఉంది, నేను అంటే మీలో మీరు స్ట్రెంగ్త్ని డెవలప్ చేసుకున్నారని చెప్తుంది. ఇదంతా ఎలా ఉంటుందంటే మీ it's based upon a karmas అని చెప్తుంది యూనివర్స్. ఎలా అంటే మీది ఏదైతే బ్యాడ్ కర్మ అయిందో ఉందో అది ముగిసిపోయింది. ఇప్పుడు మీకు అంతా కూడా మంచి రోజులు రాబోతున్నాయి. మీ మంచి రోజులన్నీ మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తున్నాయి. ఈ డెసిషన్స్ రావడం కానీ, మిమ్మల్ని మీరు మంచిగా డెవలప్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఒక కార్మిక్ ఎనర్జీస్లో మీరు ఎలా అంటే ఒక మంచి వేలో మీకు ఏదైతే గతం ఉందో, బాధ ఏదైతే ఉందో అది ముగిసిపోయింది. ఇక సంతోషకరమైన రోజులైతే మీ చుట్టూ ఉండబోతున్నాయి అనేది అయితే యూనివర్స్ అయితే చెప్తుంది. అండ్ తెలివైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అండ్ మీరు ఏదైతే పోగొట్టుకున్నారో దానికి కాంపన్సేషన్ ప్రతి విషయంలోనూ మీరు తీసుకోగలుగుతారు. కాంపెన్సేషన్ తీసుకోగలుగుతారు అంటే అర్థం ఏంటంటే మీరు ఎదుటి మనిషి మీద ఏదైనా ఏసీ కాంపెన్సేషన్ తీసుకుంటారని కాదండి ఇక్కడ. ఎలా అంటే మీరు ఏది పోగొట్టుకున్నారో దానికి అంతకంటే రెట్టింపు మీరు సంతోషాన్ని పొందగలరు. కాంపెన్సేషన్ అంటే ఏంటి? మనం ఏదైనా ఒక దాన్ని లాస్ అయిపోతే దానికి మనము ఒక దాని మీద మనం మళ్ళీ ఎలాగా అక్కడి నుంచి లాభాన్ని పొందాలి, ఎలా మనకి అనేది మనం తీసుకునేదాన్ని. అట్లానే మీరు ఎలా అంటే మీరు ఏదైతే మీ పర్సనల్ లైఫ్ని కానీ, మీ ప్రొఫెషనల్ లైఫ్ని కానీ, మీ కెరియర్ని కానీ, మీ బిజినెస్ని కానీ ఏదైతే మీరు ఇంతవరకు లాస్ అయ్యారో, ఏదైతే మీరు బాధపడ్డారో అంతకు మించి రెట్టింపు సంతోషాన్ని, రెట్టింపు ఆనందాన్ని, రెట్టింపుగా మీరు లాభాలని పొందగలుగుతారు అనేది యూనివర్స్. రెట్టింపు ప్రేమని పొందగలుగుతారు. అది కూడా ఎలా అంటే మీ యొక్క తెలివైన నిర్ణయాలు, మీ అంత తెలివైన డెసిషన్స్ తీసుకుంటారంట. ప్రతిదీ అలోన్గా ఆలోచించగలుగుతారు. డెసిషన్స్ మేకింగ్లో మిమ్మల్ని మీరే ముందంజలో ఉంచుకోగలుగుతారు. అట్లాంటి డెసిషన్స్ అన్నీ కూడా తీసుకుంటూ మీరు స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఈ టైంలో కూడా చూసారా, ఈ టైంలో కూడా ఏం చూపిస్తుంది యూనివర్స్? మిమ్మల్ని తొక్కేయాలి, మిమ్మల్ని కంట్రోల్ చేసేయాలి, మిమ్మల్ని డామినేట్ చేసేయాలి అనే పీపుల్ మాత్రం మీ లైఫ్లో ఎప్పుడూ ఉంటారని చెప్తుంది యూనివర్స్. ఎప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆలోచన ఏంటంటేనంట మిమ్మల్ని వాళ్ళ కాళ్ళ దగ్గర తొక్కేయాలి. అంటే ఇది అందరికీ వర్తిస్తుందా లేదా అనేది మీరు మీకు మీరే ఆలోచించుకోండి. ఇన్ కేస్ మీకు కనుక ఈ రీడింగ్ రెజనేట్ అయితే నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. ఎందుకంటే నేను చెప్తున్నాను, మీకు అర్థమవుతుందా లేదా, అసలు మీకు రెజనేట్ అవుతుందా, మీకు ఈ వీడియో యూజ్ అవుతుందా లేదా అనేది నాకు కూడా తెలియాలి కదా. సో మిమ్మల్ని డామినేట్ చేసే పర్సన్స్ డామినేట్ చేయాలని, మిమ్మల్ని అసలు వన్ స్టెప్ కూడా పైకి ఎదగకుండా చెయ్యాలని ఇట్లాంటి థాట్స్ ఉన్న వాళ్ళు, ఇట్లాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీ లైఫ్లో ఉంటారు అని చెప్తుంది. అట్లాంటి వాళ్ళని కూడా చూసి మీరు ఎలా అంటే వాళ్ళు ఏం చేస్తారంటేనంట, మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఎదగనివ్వకుండా మిమ్మల్ని ఇన్ కేస్ మీ రిలేషన్షిప్లోని మీరు హ్యాపీగా ఉంటుంటే మీ రిలేషన్షిప్ని బ్రేక్ చేసేయాలని చూస్తారంట. మిమ్మల్ని ఏదైతే మీరు మీ హ్యాపీనెస్ ఉంటుందో దాన్ని పాడు చేయాలి, మీ సంతోషాన్ని ఏదైతే ఉందో అది పాడు చేయాలన్నట్లు. అంటే వాళ్ళకేమి ఒరిగేది ఏమి ఉండదు, బట్ మీరు హ్యాపీగా ఉంటే వాళ్ళు చూడలేరు. ఇలాంటి వాళ్ళు సొసైటీలో చాలామందే ఉంటారు. కానీ ఉండకూడదనే మనం కోరుకోవాలి, కానీ ఉన్నారు అని కూడా చెప్తుంది. సో అట్లాంటి టైంలో ఎలా ఉంటుందంటే, ఇన్ కేస్ మీ జాబ్లో మీరు బాగా ఎదుగుతూ ఉంటే మిమ్మల్ని మీ ఫైనాన్షియల్ స్టేటస్ చూసి లేకపోతే మీ పేరు ప్రఖ్యాతులను చూసి ఓర్చుకోలేరు. వీళ్ళకి ఎంత పేరా, లేకపోతే వీళ్ళు ఎంత ఫాస్ట్గా గ్రో అయిపోతున్నారా, ఇంత ఫాస్ట్గా వీళ్ళు మంచి డెవలప్ అయిపోతున్నారా, ఎందుకు అయిపోతున్నారు అన్నట్లు వాళ్ళు ఎప్పుడు వీళ్ళు మాకంటే తక్కువ ఉండాలి. మళ్ళీ ఎలా ఉంటారంటే వాళ్ళు వాళ్ళకంటే మీరు తక్కువగా ఉన్నప్పుడు మీతో మంచి ప్రేమగా ఉన్నట్లు ఉంటారు. మీరు వాళ్ళకంటే ఒక స్టెప్ ఎదుగుతున్నారు అని తెలిసినప్పుడు వాళ్ళ ఈగోని వాళ్ళు సాటిస్ఫై చేసుకోలేరు వాళ్ళు. సో అట్లాంటి టైంలోనే వాళ్ళకి మీరు ఏదైతే చెప్తున్నారో, మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని పాడు చేయాలి, మీకు వచ్చే పేరు ప్రఖ్యాతులను పాడు చేయాలి, లేకపోతే మీ బిజినెస్ ఏదైతే ఉందో ఫస్ట్ మీ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఏం అనిపిస్తుంది, భయంగా అనిపిస్తుంది, ఏదో వీళ్ళు సక్సెస్ పొందేస్తారేమో అన్నట్లు అక్కడే ఆపుదామని చూస్తారు. ఇన్ కేస్ మీరు ఆపకుండా స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని కొన్ని రోజులు మీ బిజినెస్ అన్నాక వెంటనే మంత్కి ప్రాఫిట్స్ వచ్చాయి కదండి, కొద్ది కొద్దిగా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఉంటారు. ఇట్లా ఎదిగే టైంలో కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైతే ఫైనాన్షియల్గా మంచిగా గ్రో అవుతున్నారని తెలిసిన టైంలో మిమ్మల్ని చూసి వారవలేరు. ఎక్కడికక్కడ తొక్కేయాలని చూడటం, లేదా మీ మీద బ్యాడ్గా ప్రచారాలు చేయడం, లేకపోతే మీ తెలిసిన వాళ్ళ దగ్గరికే వెళ్ళి మీ గురించి చెడ్డగా మాట్లాడటం, మీ యొక్క క్యారెక్టర్ని డౌన్ చేయాలని చూడటం, మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ని డౌన్ చేయాలని చూడటం, ఎప్పుడు మీరు వాళ్ళ కాలు కిందే ఉండాలన్నట్లు వాళ్ళ ఆలోచన పెట్టుకోవడం, ఇట్లాంటివి అయితే జరుగుతాయి. ఒక కంట్రోల్ మైండ్ సెట్తో మిమ్మల్ని కంట్రోల్ చేయాలి, మిమ్మల్ని డామినేట్ చేయాలి అనేది చూస్తారట. ఆ టైంలో కూడా మీరు మీ స్ట్రెంగ్త్ అయితే మీకు చాలా గట్టిగా ఉంటుంది. మీ స్ట్రెంగ్త్ని మీరు ఎప్పుడు కూడా వదులుకోవద్దు. మీరు ఏదైతే మీ స్ట్రెంగ్త్ ఉందో దాన్ని మరింత డెవలప్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ కూడా అదే చెప్తుందండి, సెల్ఫ్ లవ్, ఆ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి. వాటిని కూడా ఇంత మీరు బ్లాక్డ్ స్టేజ్ నుంచి మీరు బయటకు వచ్చినప్పుడు మీరు ఎలా అయితే మీరు స్టెప్ బై స్టెప్ ముందుకెళ్లారో అదే విధంగా మీరు స్ట్రెంగ్త్ ఎలాగైతే డెవలప్ చేసుకున్నారో, సక్సెస్ని ఎలాగైతే చూసారో, మిమ్మల్ని మీరు ఎలా అయితే డెవలప్ చేసుకున్నారో అదే విధంగా ఇలాంటి పర్సన్స్ మీకు ఎదురైనప్పుడు, వాళ్ళు చేసే మూమెంట్స్ మీకు తెలిసినప్పుడు, మీకు బాధ అనిపించినప్పుడు కూడా ఎలా ఉంటారంటే, మిమ్మల్ని మీరే ఫస్ట్ సెల్ఫ్ లవ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ఆలోచనలలో మిమ్మల్ని మీరు మంచిగా డెవలప్ చేసుకోండి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ సమ్ టైమ్స్ ఎలా ఉంటుందంటే మీరు ఇలాగా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏదో ఆలోచించుకుంటూ ఉంటారంట. వాళ్ళు మిమ్మల్ని ఎలా అయినా తొక్కేయాలి. ఆల్రెడీ చెప్పాను కదా, ఎవరైతే మీ పడిన వ్యక్తులు ఉంటారో, లేదా థర్డ్ పార్టీ కానీ మీ లైఫ్లో, లేకపోతే మీ ఎనిమీస్ కానీ, మీకు మీరంటే ఇష్టపడిన వ్యక్తులు కానీ, మీతో మంచిగానే ఉంటూ చెడుగా మీ గురించి పక్కన వాళ్ళతో చెప్పే వ్యక్తులు కానీ ఎవరైతే ఉంటారో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్. ఎందుకంటే మిమ్మల్ని ఎంత తొక్కుదామని చూస్తే మీరు అంత స్ట్రాంగ్ అవుతున్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే వాళ్ళు ఏదైతే ఒక డ్రీమ్ హౌస్ ఏదైతే బిగ్గా అనుకున్నారో, నేను ఎలా అయినా అందరికంటే నేనే సుపీరియర్గా ఉండాలి, అందరికంటే నాదే స్ట్రాంగ్ ఎనర్జీస్ అని ఏదైతే అనుకున్నారో అది పడిపోతున్నట్టు ఫీల్ అవుతారంట. ఓకే, నా వాళ్ళని వాళ్ళే అప్పుడు ఏం చేయాలి వాళ్ళకి వాళ్ళకే తెలియదు. ఎలా అంటే మీ హ్యాపీనెస్ వాళ్ళకి వాళ్ళ కళ్ళ ముందు ప్రతి నిమిషం కనిపించేస్తూ ఉంటుందంట. సో అప్పుడు ఒక దగ్గర కూర్చోవడం, వాళ్ళని వాళ్ళనే బాధ పెట్టుకోవడం, ఎలా ఇంకా వీళ్ళని ఏదైనా చెయ్యాలి అన్నట్లు ఆలోచించడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా స్టార్ట్ అవుతాయి అని చెప్తుంది యూనివర్స్. అండ్ కానీ ఏది జరిగినా కూడా ఇక్కడ చూసారా, ఫెయిర్ జడ్జ్మెంట్ మీ విషయంలో యూనివర్స్ ఏం చేయబోతుందంటే ఒక ఫెయిర్ జడ్జ్మెంట్ అనేది ఇవ్వబోతుంది. ఆ జడ్జ్మెంట్ కూడా ఎలా ఉంటుందంటే ఎలా అంటే యూనివర్స్ ఏదైతే మంచి అని కోరుకుంటుందో, ఏదైతే మీకు ఇందాకే ముందు చెప్పాను కార్మిక్ విషయంలో ఎలా అయితే కర్మ అనేది ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదని అంటారా, అలాగా మీరు ఏదైతే మంచి చేసుకుంటూ వెళ్ళారో, ఏదైతే మీరు మీ లైఫ్ని మీరు మాత్రమే ఉద్ధరించుకుందామని వెళ్తున్నారో దానికి ఎవరు అడ్డొచ్చినా యూనివర్స్ వాళ్ళని పక్కకు నెట్టేస్తుంది. ఎవరైతే పక్క వాళ్ళ లైఫ్ని పాడు చేద్దామో, వాళ్ళ లైఫ్ని వాళ్ళు బాగు చేసుకుందాం కాకుండా వాళ్ళు బాగుండాలి, పక్క వాళ్ళ లైఫ్ని పాడు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి తగ్గ పనిష్మెంట్ వాళ్ళకి దొరుకుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే ఫెయిర్ జడ్జ్మెంట్ చూపించేసింది యూనివర్స్. సో ఇంకా ఎలా ఉందంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలోకి వెళ్తారట మీరు. అంటే ఒక మంచి ఎస్టాబ్లిష్మెంట్ మీ లైఫ్లో జరుగుతుంది. అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ కలలు ఏవైతే ఉన్నాయో అట్లాంటివన్నీ కూడా మంచిగా ఫుల్ఫిల్ అవుతాయి. ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చూపిస్తుంది. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే మీరు ఎలా ఉంటారంటే రిలేషన్షిప్స్లో కానీ మీదే మంచి రిలేషన్షిప్ అంటే ఫైనల్ డెసిషన్ తీసుకునే రిలేషన్షిప్, మీ మాటే అందరికీ తుది తీర్పుగా ఉండటం, మీరు చెప్పిందే అందరికీ మంచిగా అనిపించటం, మీ చుట్టే అన్ని రిలేషన్షిప్స్ తిరుగుతూ ఉండడం, and career, job, financial matters and business వీటిలో చూసుకున్నట్లయితే అసలు బిజినెస్ అనేది బాగా ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారు. రెండు చేతుల సంపాదించుకోగలుగుతారు. రెండు చేతుల అనడం కంటే ఇంకా ఎక్కువ సంపాదించగలుగుతారు. మీ చేత్తో 10 మందికి కూడా మీరు శాలరీస్ ఇవ్వడం కానీ, లేకపోతే హెల్ప్ చేయడం కానీ, ఇట్లాంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ కూడా మీ చేతిలో జరుగుతాయి. అండ్ ఎలా అంటే ఒక సొంత ఇల్లులు కొనుక్కోవడం, పొలాలు కొనుక్కోవడం, ఒక ఎస్టాబ్లిష్మెంట్ జరిగిపోతుందంట. అంటే పునాదులు వేసుకుంటూ మీ యొక్క సామ్రాజ్యం అనేది విస్తరించిపోతుంది. అట్లాంటి సిచ్యువేషన్స్కి మీరు వెళ్తారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ అదే జాబ్ రిలేటెడ్గా అనుకోండి, మీరే కీ పొజిషన్లో ఉంటారంట. ఆ జాబ్ ఎలా ఉంటుందంటే హయ్యర్ అథారిటీలో మీకు ఒక ప్లేస్ దొరుకుతుంది. అది ఎలా ఉంటుందంటే మీ నుండి కింద వాళ్ళకి శాలరీస్ ఇచ్చే పొజిషన్, మీరే ఫైనల్ డెసిషన్ మేకర్, మీ చేతి నుంచే అన్ని డబ్బుల పరంగా అన్నీ వెళ్ళడం. ఇంకా ఫైనాన్షియల్గా ఎవరు చూస్తున్నారో వాళ్ళకి ఫైనాన్షియల్గా మీకున్నంత సెటిల్మెంట్ ఎవరికి ఉండదు. మీరే మీ అసలు ఎంత డబ్బును సంపాదించుకోవాలని మీరు కోరుకుంటున్నారో అట్లా మీరు అంత డబ్బుని సంపాదించుకోవడం, మీరు కార్లు కొనాలన్నా, విల్లాస్ కొనాలన్నా, లేకపోతే ఏది మీరు సంపాదించుకోవాలన్నా వాటన్నిటిని బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలన్నా, లేదా బంగారం కొనుక్కోవాలన్నా, ఇట్లా ఏది మీకు ఉంటుందో, మీ ఎయిమ్ ఉంటుందో అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారు. అంటే ఒక ఎస్టాబ్లిష్మెంట్ అంటే ఏంటి, ఒక నిర్మాణం అయితే జరిగిపోతుంది. దాన్ని ఎంత స్ప్రెడ్ చేసుకుంటూ విస్తరించుకుంటూ వెళ్ళిపోతారు. అట్లాంటి సిచ్యువేషన్స్ మిమ్మల్ని చూసి ఏడ్చే వాళ్ళు అక్కడే ఉంటారు. మీరు మాత్రమే మంచిగా మీ పొజిషన్ అనేది ఒక హయ్యర్ పొజిషన్కి వెళ్తుంది. మీ స్టేజ్, మీ స్టేటస్ అనేది బాగా పెరగబోతుంది. మంచిగా మీరు ఒక మార్పునైతే చూడబోతున్నారు. ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ ఎవరికైతే కనెక్ట్ చేసుకుంటున్నారో ఎట్లా ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా లైఫ్లో ఇలాంటి మంచి చేంజెస్ అనేవి అయితే జరగబోతున్నాయి అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet.